హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. నా పేరైతే శైలజ అండి. ఈరోజు అయితే మరో రెసిపీతో అయితే వచ్చేసినాం కదా, bommidila pulusu అండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది ఎండు bommidila pulusu. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అయితే చూడండి, బొమ్మిడీలు అనేది నీట్గా కోసి అయితే ముక్కలు కోసి అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే పచ్చిమిర్చి, టమాటా, అట్లా ఉల్లిపాయ, కొత్తిమీర కోసి పెట్టుకున్నాం చిన్న చిన్న ముక్కలుగా. అట్లనే వేడి నీరు తీసుకొని ఇప్పుడు ఈ అట్టి చేపలను అయితే మనం కడుక్కున్నామండి. మట్టి ఉంటుంది కదా, వేడి నీరు పోసుకొని కడుక్కుంటే మనకు మట్టి దుమ్ము అనేది అంతా పోయి నీట్గా మంచిగా తెల్లగా కనిపిస్తాయి మనకు. ఇప్పుడైతే బౌల్ పెట్టుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు కడుక్కొని పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసుకొని వేయించుకుందామండి. ఇట్లా వేయించుకుంటే మనకి ఏమవుతుందంటే వాసన అనేది పోయి నీచు వాసన, అట్లనే అట్టి చేపలు వాసన వస్తాయి కదా, అట్లా పోయి మంచి వాసన అయితే వస్తాయి. వచ్చేదాకా వేపుకుందామండి. చూడండి వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే బౌల్లోకి అయితే పోపు దినుసులు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు, అట్లనే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిసేలా అయితే కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే వేయించుకున్నామండి. చూడండి, కొద్దిసేపు అయితే టమాటా ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయినాక కారం అయితే వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కారం కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత కారం కొద్దిగా నూనెలో వేగిన తర్వాత దీంట్లోకి అయితే మనం చింతపండు రసాన్ని వేసుకుందామండి. చూడండి, కారం అనేది కొద్దిగా నూనెలో వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసాన్ని పులుపు చూసి వేసుకోండి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకున్నాం. కొద్దిగా నీళ్ళు పోసుకుంటే మనకి పులుపు అనేది సెట్ అవుతుంది. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే దీంట్లోకి మసిలిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండు చేప ముక్కలు, వాటిని వేసుకుందాం. బొమ్మిడి ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకోండి. వేసుకొని మరొకసారి కలిపేసుకొని మరి కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే మనకు కూర అనేది రెడీ అయిపోతుందండి. ఇట్లా నూనె అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకొని మనకి చిక్కదనం చూసుకుంటే సరిపోతుంది. లాస్ట్లోకి కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే bommidila pulusu చాలా చాలా టేస్టీగా సూపర్ ఉంటుంది. నీచు వాసన అస్సలే రాదు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కూరనైతే దింపేసుకొని పక్కనైతే పెట్టేసుకొని అన్నంలోకి అట్లనే చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching అండి. Please subscribe, like.